ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ యొక్క ప్రేక్షకులకు ఒక చిన్న సజెషన్ ఇవ్వడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈ యొక్క గోచార ఫలితాలు అనేది, అంటే రాశి ఫలితాలు అనేవి జస్ట్ ఇరవై శాతం మాత్రమే తీసుకోవాలి. అంటే ఈ రాశికి పూర్తిగా బాలేదు అన్నప్పుడు మీకు అలా ఉండదండి. ఎందుకంటే మీ యొక్క స్వజాతకం, మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్, దీనిపైన హారోస్కోప్ చార్ట్, జన్మ జాతకం అని ఉంటుంది. దాంట్లో ఉన్న గ్రహ స్థితుల వల్ల, తర్వాత దశాభుక్తుల వల్ల ఏర్పడే ఒక కష్టాలు కావచ్చు, సుఖాలు కావచ్చు, అది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ గోచార ఫలితాలు, రాశి ఫలితాలు అనేవి ఒకవేళ మీ జన్మ జాతకంలో ఏదైనా దశాభుక్తి ఇబ్బందిగా ఉన్నప్పటికీ ఈ గోచారంలో మనకి గురుబలము, ఇలా రాహుబలము, శని బలం ఉన్నప్పుడు అక్కడ బాలేదు కాబట్టి, అక్కడ అంటే ఏంటి, ఇక్కడ మీ జన్మ జాతకంలో బాలేకున్నప్పుడు ఈ ఇలా గురుబలము శని బలం ఉన్నప్పుడు జస్ట్ సపోర్ట్ ఇస్తుంది అని అర్థం. ఒకవేళ జన్మ జాతకంలో ఉంటున్న దశాభుక్తి కూడా బాలేదు, ఇక్కడ రాశి ఫలితాలలో ఇక్కడ గురుబలము లేదు, శని బలము లేదు అన్నప్పటికీ ఆ ఒక వ్యక్తి తీవ్రమైన దుఃఖం కావచ్చు, ఆర్థిక విషయంలో ఇబ్బందులు కావచ్చు, ఉద్యోగ విషయంలో ఇబ్బందులు కావచ్చు, మ్యారేజ్ లైఫ్లో ఇబ్బందులు, ఇలా అన్నిటినీ ఫేస్ చేస్తూ వెళ్ళాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఓన్లీ కొంతమందికి రాశి ఫలితాలు మాత్రమే అని అని అనుకుంటారు. రాశి ఫలితాలు జస్ట్ ఇరవై శాతం మాత్రమే, ఇంకా మిగతా ఎనభై శాతం మీ జన్మ జాతకంలో ఉంటున్న గ్రహ దశల వల్ల వచ్చే అది పాజిటివా నెగిటివా, అది మెయిన్ మనం చూసుకొని ఈ యొక్క గోచారంలో ఉంటున్నది కూడా మనము మ్యాచ్ మ్యాచ్ చేసుకొని మనము వెళ్ళాలి. సో అర్థమైంది కదండి. సో ఇక మీద ఈ ఒక ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉందో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఈ ఒక్క మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశిలో సంచారం చేస్తున్నాయని తెలుసుకుందాం. ముఖ్యంగా రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, గురువు వృషభ రాశిలో సంచారం, తదుపరి శని భగవాన్ కుంభ రాశిలో సంచారం. అయితే ఈ మాసం నుంచి ఆయన వక్రించి సంచారాన్ని చేస్తున్నారు. వక్రగతి అంటే ఏం లేదండి, ఒక గ్రహం ముందుకు వెళ్తూ ఉంటుంది స్టడీ మోషన్లో. సడన్ గా వక్రగతి అన్నప్పుడు ఆ ఒక గ్రహము యొక్క సంచారం అనేది ముందుకు వెళ్లకుండా వెనక్కి తిరుగుతుంది. అంటే వెనక్కి చూపు. ఇప్పుడు ఒక మనిషి ఇద్దరు మాట్లాడుతున్నారు అనుకోండి, ఇద్దరు పరస్పరంగా ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. సడన్ గా ఒక వ్యక్తి వెనక్కి తిరిగి చూసినప్పుడు ఎలా ఉంటుందో అలా ఈ ఒక వక్రగతి అనేది వెనక్కి అంటే వెనక ఉన్న రాశి ఫలితాలను మనం తీసుకోవాలి. సో శని వక్ర మార్గంలో సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ముఖ్యంగా ఇక్కడ కుజుడు జూలై పన్నెండవ తేదీ వరకు మేషంలో సంచారం, తదుపరి వృషభ రాశిలో సంచారం చేయబోతున్నారు. సూర్యుడు జూలై పదహారో తేదీ వరకు ఆయన మిథునంలో సంచారము, తదుపరి కర్కాటక రాశిలో సంచారము. శుక్రుడు జూలై ఏడవ తేదీ వరకు ఆయన మిథునంలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారము. ఇక్కడ శుక్రుడు జూలై పదకొండవ తేదీ తర్వాత శుక్రుడు ఉదయిస్తున్నాడు అని అర్థం. ఇన్ని రోజులు మౌఢ్యమి జరిగింది అంటే గత కాలంలో గురు మౌఢ్యమి జరిగి గురు గురువు కూడా మనకి ఉదయించాడు. ఇక మీద శుక్రుడు ఉదయిస్తున్నాడు అని అర్థం. శుక్ర గురువుల యొక్క మనకి ప్లానెట్స్ చాలా ఇంపార్టెంట్ అండి. పెళ్లికి కావచ్చు, గృహ ప్రవేశానికి కావచ్చు, శుభకార్యాలకి కావచ్చు, గురు మరియు శుక్రుడు చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తారు. సో ఇక మీద శుక్రుడు శుక్రమౌఢ్యం అనేది వెళ్తూ ఉంది, ఆయన ఉదయిస్తున్నారు. ఇక్కడ బుధుడు జూలై పద్దెనిమిదవ తేదీ వరకు ఆయన కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచార రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి ఒక ఒక్క రాశిని మనము చూసుకుంటూ వెళ్దాము.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
ఇక తదుపరి రాశి కుంభరాశి. ఈ kumbha rasi వాళ్ళకి ఈ యొక్క జూలై మాసంలో ఏ గ్రహాలు యోగిస్తున్నాయి అని తెలుసుకున్నట్లు గనకైతే, కాస్త యోగిస్తే మనకి సూర్యుడు, బుధుడు ఇద్దరే కాస్త యోగిస్తున్నారని చెప్పుకోవచ్చు. అది కూడా జూలై పదహారో తేదీ తర్వాత యోగిస్తున్నారని చెప్పుకోవచ్చు. అంటే జూలై పదహారో తేదీ వరకు మనకి బుధుడు యోగిస్తున్నాడు. జూలై పదహారో తేదీ తర్వాత సూర్యుడు యోగిస్తున్నాడు. జూలై పదహారో తేదీ తర్వాత బుధుడు కూడా సప్తమ స్థానానికి వచ్చి అక్కడ కూడా ఆయన యోగిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా kumbha rasi వాళ్ళకి ఈ యొక్క మాసం నుంచి మీ యొక్క రాశ్యాధిపతి వక్రించి సంచారాన్ని చేయబోతున్నారు. అంటే ఇక్కడ ముఖ్యంగా సప్తమ స్థానంలో ఒక బుధుడి ఒక సంచారం ఏదైతే ఉందో, మీ భార్యాభర్తల మధ్య ఉన్న ఏదైనా తగాదాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, అవి తగ్గిముఖమయ్యే సూచనలు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ బుధుడు యోగకారకుడు అండి, మనకి పంచమాధిపతి అవుతాడు kumbha rasi వాళ్ళకి. పంచమాధిపతి సప్తమ స్థానంలో ఉండి జన్మరాశిని చూడడము, అక్కడే రాశ్యాధిపతి వక్రించడం అనేది మనకి మీ భార్య లేదా మీ భర్త ఒక గుర్తింపు మీకు అందుతుంది. అవును, నా భర్త చాలా కష్టపడుతున్నాడు, సో ఆయనకు నేను ఏదైనా సహాయం చేయాలి, ఇలాంటి ఒక సిచ్యుయేషన్ ఏర్పడే సూచనలు ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క మాసంలో kumbha rasi వాళ్ళకి చేసే పనులలో చాలా కాన్సన్ట్రేషన్ ముఖ్యం. అది ఏ పని అయినా కావచ్చు, దానికి సంబంధించిన విషయంలో ఎక్కువ కాన్సన్ట్రేషన్తో మీరు చేసుకున్నట్లయితే మంచిది. ఈ యొక్క మాసంలో kumbha rasi వాళ్ళకి ఉద్యోగం లభించే సూచనలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. అతి కష్టపు మేరగా ఉద్యోగం వచ్చే సూచనలు ఖచ్చితంగా మీకు ప్రయత్నాలు చేయండి, ఉద్యోగం వచ్చే సూచనలు ఉంటాయి. అయితే జన్మరాశిలోనే వక్రించిన ఒక శని వలన ఇన్ని రోజులు ఏదైతే ఏళ్ళనాటి శని యొక్క ఫీలింగ్ అనేది ఉంటుందో అది కాస్త తగ్గుముఖమవుతుంది. ఎప్పుడైనా సరే రాశాధిపతి వక్రించినప్పుడు కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పటికీ జన్మరాశికి అంటే ఇలా ఇలా ఏళ్ళనాటి శని వచ్చినప్పుడు వక్రిస్తే మంచిది, కాస్త మంచి ఫలితాలు ఇస్తుందని చెప్పుకోవచ్చు. అయితే అలర్ట్గా ఉండాలి మీరు, ఏ పని అయినా కూడా మీరు కాస్త కాన్సన్ట్రేషన్ ఇచ్చి చేయాలి. అయితే ఇక్కడ ఆర్థిక పరమైన విషయాల్లో ఏదైనా లబ్ధి ఉంది అన్నట్లయితే లబ్ధి ఉంది అని చెప్పుకోవచ్చు. మీ భార్య లేదా మీ భర్త ద్వారా కొద్దిగా ఆర్థిక పరమైన సహాయ సహకారాలు అందడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇక్కడ కుజుడు దశమాన్ని చూస్తున్నాడు. జూలై పన్నెండవ తేదీ తర్వాత దశమాధిపతి దశమ స్థానంలో గురువు గారు కూడా చూస్తున్నారు కాబట్టి ఇక్కడ మీకు ఉద్యోగం చేసే చోట ఒత్తిడులు ఉంటాయి. మీరు సపోజ్ ఏమైనా మీకు ఉద్యోగం దొరికినప్పటికీ కూడా అది చిన్నపాటి ఉద్యోగం అయ్యి ఉంటుంది. అయితే ఉద్యోగం అయితే వస్తుంది. ఆ ఉద్యోగం వచ్చిన తర్వాత మీరు చేసే పనులలో ఎక్కువ కాన్సన్ట్రేషన్ మీరు పెట్టాల్సి ఉంటుంది. లేదు అంటే ఆ ఉద్యోగం కూడా మీకు ఇబ్బందిగా మారే అవకాశాలు ఉంటాయి. మొత్తానికి కుంభరాశి వాళ్ళకి ఎటు తిరిగినా కూడా మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సఖ్యత ఉంటుంది. కాస్త లబ్ధి అనేది ఉన్నప్పటికీ అవి ఖర్చులు కూడా అలాగే పెరిగిపోతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. తర్వాత ఈ యొక్క ఆరవ స్థానంలో ఉంటున్న శుక్రుడు వలన ఎప్పుడైతే ఇక్కడ కుంభరాశి వాళ్ళకి ఇక్కడ నవమాధిపతి ఆరవ స్థానంలో, అంటే లక్ అనేది చాలా అదృష్టం అనేది ఎలా ఎవరికైనా చూడండి, నవమాధిపతి ఆరవ స్థానంలో ఉన్నప్పుడు చాలా కష్టపడాలి, స్ట్రగల్ అనేది ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ జాతకాలు కావాలంటే మీరు టెస్ట్ చేయొచ్చు. చాలా కష్టపడాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. సో ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వాళ్ళకి డాక్టర్స్కి చాలా రీసెర్చ్ ఓరియంటెడ్ పీపుల్స్కి చాలా ఉపయోగపడుతుంది. ఈ యొక్క ట్రాన్సిషన్ ఏదైతే ఉందో అది డాక్టర్స్కి చాలా బాగుంటుందనే చెప్పుకోవచ్చు. ఇంకా విద్యార్థులు కష్టపడి చదువు చదవాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఉద్యోగం కూడా లభించే అవకాశాలు ఉంటాయి. అయితే మీకు ఇక్కడ ముఖ్యంగా ఆరోగ్యపరమైన ఇబ్బందులు రాకుండా చూసుకోండి. ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వాళ్ళ స్త్రీలకి అత్తతో కొన్ని విభేదాలు, మానసిక ఒక ఇబ్బందులు వచ్చే సూచనలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ఈ యొక్క మాసంలో మీరు తప్పనిసరిగా మీరు కూడా ఇనుపుతో చేసిన ఒక బీరువా లాంటిది, లాకర్ లాంటిది అనాథాశ్రమాలకి, హాస్పిటల్కి డొనేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. నవధాన్యాలని కూడా మీరు అన్ని గుప్పెడు గుప్పెడు తీసుకొని తొమ్మిది రోజులు రాత్రి నానబెట్టేసి ఉదయాన్నే బెల్లం కలిపి మీరు ఒక మీ ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన చేసుకుంటూ గోచారంలో ఉంటున్న నవగ్రహాల దోష నిర్మ నివారణ వల్లని మొక్కుకొని బెల్లం కలిపి ఆవులకి తినిపించే ప్రయత్నం చేసుకోండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించడం మర్చిపోకండి. తర్వాత ముఖ్యంగా ఇక్కడ మీరు మీరు చేయవలసింది అమ్మవారికి కొబ్బరి బొండం నీళ్ళతో అభిషేకాలు చేయించండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.